ఇన్సూరెన్స్ ఈ పదం వినగానే ఎక్కడో ఏదో ఒక మూల ఒక భయం క్రియేట్ అవుతుంది. ఎందుకంటే భారతదేశంలో ఇన్సూరెన్స్ అనే పదాన్ని ఈరోజు వరకు కూడా ఒక వ్యక్తి చనిపోతే వచ్చే డబ్బులు అనేటటువంటి కాన్సెప్ట్ని అందరికీ ప్రజెంట్ చేయటం వల్ల ఇటువంటి పరిస్థితి ఉంది. అసలు ఇన్సూరెన్స్ యొక్క ఉద్దేశం వేరు. ఈ చనిపోతే వచ్చే డబ్బులు అనేటటువంటిది ఇన్సూరెన్స్లో ఒక భాగం మాత్రమే. ఇలా కాకుండా ఇన్సూరెన్స్ అనేదాన్ని పిల్లల భవిష్యత్తు కోసం వాడుకోవచ్చు, వృద్ధాప్యంలో వచ్చేటటువంటి పెన్షన్లా వాడుకోవచ్చు, దీన్ని సేవింగ్స్లా ఉపయోగించుకోవచ్చు. అంతేకాకుండా దీంట్లో మనం అద్భుతమైనటువంటి రిటర్న్స్ తీసుకుంటూ హ్యాపీగా ఉండవచ్చు. కానీ ఈ ఇన్సూరెన్స్ యొక్క ఇంత గొప్ప అవకాశాలు ఉన్న ఇన్సూరెన్సు ఇంకా భారతదేశంలో కేవలం 3%, కేవలం 3% మందికే ఈ ఇన్సూరెన్స్ ఉండటం అనేది చాలా బాధాకరమైన విషయం. సహజంగా ఒక 100 రూపాయలు సంపాదించేటటువంటి వ్యక్తి తన యొక్క కుటుంబానికి సుమారు 90 రూపాయలు కుటుంబం కోసమే ఖర్చు పెడతాడు. మిగతా 10 రూపాయలు తన వ్యక్తిగత అవసరాలకు వాడుకుంటారు. ఈ 90 రూపాయల్లోనే అతను హౌస్ లోన్ ఉండవచ్చు, పిల్లల చదువులు ఉండొచ్చు, తల్లిదండ్రుల యొక్క మెడిసిన్ ఉండవచ్చు, ఇంకా కుటుంబ అవసరాలు ఉండవచ్చు, ఇంకా ఇవన్నీ కూడా పొదుపు, చిట్టీలు ఇవన్నీ కూడా ఈ 90%లోనే ఉంటాయి. ఈ 10% ఇతని యొక్క మొబైల్ రీఛార్జ్ లేదా బైక్ పెట్రోల్ ఇట్లాంటి వ్యక్తిగత అవసరాలకి వాడుకోవచ్చు. 95% కుటుంబ అవసరాలకు వాడేటటువంటి మధ్యతరగతి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు భారతదేశంలో. ఒకవేళ ఈ 100 రూపాయలు సంపాదించేటటువంటి వ్యక్తి అనుకోని పరిస్థితిలో చనిపోయి ఆ కుటుంబానికి దూరం అయినప్పుడు ఈ 10 రూపాయలతో వచ్చేటటువంటి ప్రాబ్లం లేదు, కానీ ఆ కుటుంబానికి ఈ 90 రూపాయలు అనేది ఆగిపోతాయి. ఒక వ్యక్తి నష్టపోవటం వల్ల, ఒక వ్యక్తి చనిపోవటం వల్ల ఆ కుటుంబానికి రెండు రకాలైనటువంటి నష్టం జరుగుతుంది. మొదటిది ఎమోషనల్ లాస్ అంటాం, రెండోది వచ్చేసి ఏంటంటే ఫైనాన్షియల్ లాస్. ఎమోషనల్ లాస్ అనేది రోజు రోజుకి తగ్గుతూ ఉంటుంది, కానీ సంపాదించే వ్యక్తి ఆ కుటుంబానికి దూరం కావటం వల్ల ఫైనాన్షియల్ లాస్ రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. ఈ పరిస్థితి ఒక కుటుంబానికి రాకూడదు. దేశంలో ఏ కుటుంబం కూడా కుటుంబంలో డబ్బు సంపాదించే పెద్ద చనిపోతే కుటుంబం ఆర్థికంగా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో భారతదేశంలో స్టార్ట్ చేసినటువంటి ఒక ఉద్యమమే ఇన్సూరెన్స్. కానీ కేవలం ఈ ఆలోచనే మనుషుల మెదడులో నాటుకొని పోవటం వల్ల ఇన్సూరెన్స్ రంగం అనేది భారతదేశంలో కొంత వెనకపడిందని చెప్పవచ్చు.
అయితే ఈ వ్యక్తి, సంపాదించేటటువంటి వ్యక్తి కుటుంబానికి ఉన్నా లేకపోయినా అతనికి భవిష్యత్తులో ఈ 90% అమౌంట్ కుటుంబానికి అందిస్తూ అతని కుటుంబానికి ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బంది లేకుండా చూసుకోవడం అనేది ఇన్సూరెన్స్ యొక్క ఉద్దేశం. గ్రీక్లో ఒక నానుడి ఉంటుంది, "Sometimes you stops, your dreams never stops" అని. పిల్లల యొక్క చదువుల కోసం కలలు కంటాడు ఒక వ్యక్తి. అంతేకాకుండా కుటుంబం కోసం కలలు కంటాడు, వాళ్ళ భవిష్యత్తు కోసం, పిల్లల భవిష్యత్తు కోసం కలలు కంటాడు. ఏదైనా అనుకోని విపత్కర పరిస్థితుల్లో అతను ఆగిపోయినప్పుడు కూడా అతని కలలు నెరవేరటానికి ఉండేటటువంటి మార్గమే ఇన్సూరెన్స్. ఇలాంటి ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి బెస్ట్ పాలసీస్ మన టాటా ఏఐఏలో అద్భుతమైనటువంటి పాలసీస్ ఉన్నాయి. వాటి గురించి మనం కొన్ని పాలసీస్ గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you, thank you everyone.